10వ తరగతి, ఇంటర్మీడియట్లలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకి ప్రోత్సాహక బహుమతులు అందించే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూర్ భాష్, దూదేకుల బీసీ, ముస్లిం సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు షేక్ సలీం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో షేక్ సలీం మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూర్ భాషా, దూదేకుల బీసీ, ముస్లిం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో మే 31వ తేదీన నూర్ భాషా దూదేకుల విద్యార్థిని విద్యార్థులు 10వ తరగతి, ఇంటర్మీడియట్లలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకి ప్రోత్సాహక బహుమతులు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు యాదవ్ పాల్గొనడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, నూర్ భాషా సంఘం ప్రతినిధులు, అధికారులు, ఉద్యోగస్తులు పాల్గొంటారని, వందలాది మంది నూర్ భాషా దూదేకుల విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూర్ భాషా దూదేకుల బీసీ, ముస్లిం సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు షేక్ మహబూబ్ బాషా, ప్రధాన కార్యదర్శి షేక్ మీరా సాహెబ్, నగర ప్రధాన కార్యదర్శి మస్తాన్ వలీ, ఎంప్లాయీ అధ్యక్షులు షేక్ ఖాజావలి, నూర్ భాషా నాయకులు షేక్ మస్తాన్, షేక్ షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
సార్, నా పేరు షేక్ సలీము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూర్ భాష అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అలాగే నెల్లూరు జిల్లాకి అధ్యక్షులుగా ఉన్నాను. ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు అనగా 31/5/2025 రేపటి రోజున శనివారం ఉదయం 10 గంటలకి నెల్లూరు టౌన్ హాల్ నందు నూర్ భాష విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా ప్రోత్సాహాల అవార్డును అందజేస్తున్నాము. దీనికి ముఖ్య అతిథిగా డాక్టర్ బీదా మస్తాన్ రావు గారు, అలాగే మంత్రులు శ్రీ నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, మిగతా శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ప్రజాప్రతినిధులు, అలాగే మా స్టేట్ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. అందుకని మన నూర్ భాష సోదరి సోదరులు తెలియజేయడం అనగా, రేపు ఉదయం 10 గంటలకి ఎవరైతే అప్లికేషన్ ఇచ్చున్నారో మా దగ్గర ప్రతిభా ప్రోత్సాహాలకి వాళ్ళందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులతో పాటు రేపు ఉదయం 10 గంటలకు నెల్లూరు టౌన్ హాల్ హాజరయ్యి ఈ ప్రోగ్రాంను విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. వచ్చిన అందరికీ కూడా గౌరవ మర్యాదలతో ప్రతి ఒక్కరికి ఇదే ఆహ్వానంగా చెప్తున్నాము. మన జిల్లాలోని సీనియర్ నాయకులు కానివ్వండి, రాష్ట్ర నాయకులు కానివ్వండి, టౌన్ నాయకులు కానివ్వండి, మండల కార్యకర్తలు కానీ, మండల నాయకులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఈ సమావేశంలో పాల్గొని ఈ ప్రోగ్రాంను జయప్రదం చేయవలసిందిగా నూర్ భాషా సంక్షేమ సంఘం జిల్లా కమిటీ తరఫున తెలియజేస్తున్నాం.
నేను నూర్ భాష దూదేకుల ముస్లిం సంక్షేమ సంఘం జిల్లా ఎంప్లాయీస్ యూనియన్ నాయకులుగా ఉంటున్నాను. రేపు 31వ తేదీ అనగా శనివారం ఉదయం 10 గంటలకు నెల్లూరు టౌన్ హాల్లో మా యొక్క దూదేకుల సంబంధించి విద్యార్థిని విద్యార్థుల ప్రతిభ కనబరిచిన వాళ్ళకి ప్రోత్సాహక బహుమతులు ఇవ్వబడతాయి. ఎందుకంటే ఈ సంవత్సరం అంటే 24-25 విద్యా సంవత్సరం సంబంధించి ఎవరైతే 10వ తరగతిలో 500 మార్కులు, ఇంటర్మీడియట్లో 900 మార్కులు విజయం సాధించారో వాళ్ళందరూ కూడా జిల్లా కమిటీ గుర్తించి వాళ్ళకి ప్రతిభ ప్రోత్సాహకాలు ఇవ్వాలని చెప్పి కూడా కమిటీ తీర్మానం చేసింది. అందుకని ముఖ్యంగా మా జిల్లాలో ఉండే నూరు భాష సోదరి సోదరులకు ముఖ్యంగా మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, రేపు అందరూ కూడా ఎవరైతే అప్లికేషన్ ఇచ్చున్నారో వాళ్ళ యొక్క అప్లికేషన్కి సంబంధించి వాళ్ళ తల్లిదండ్రులు తీసుకొని రేపు ఉదయం 10 గంటలకు టౌన్ హాల్కు హాజరయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా నేను కోరుతున్నాము. ఎందుకంటే దీనికి ముఖ్య అతిథిగా మన బిఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత, అదేవిధంగా ప్రముఖ పారిశ్రామికవేత్త, రాజ్యసభ సభ్యులైనటువంటి బీద మస్తారావు గారి చేతుల మీదుగా ఈ యొక్క ప్రోత్సాహక బహుమతులు ఇవ్వబడతాయి. అదేవిధంగా ఈ జిల్లాలకు సంబంధించి మంత్రివర్యులు కానీ, శాసనసభ్యులు కానీ, అదేవిధంగా మా కులానికి సంబంధించి మండల స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారు. ఎందుకంటే చాలామంది కూడా ఈ కార్యక్రమం వస్తున్నారు కాబట్టి చాలా దూర ప్రాంతాల నుంచి వాళ్ళకి వాళ్ళ యొక్క ఇబ్బందులు గుర్తించి అందరూ కూడా మధ్యాహ్నం భోజన వసతులు కూడా కల్పించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఇది ఈ యొక్క ప్రోత్సాహక బహుమతులు ఇవ్వబడుతున్నాయి. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం కూడా విద్యార్థి విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు ఇచ్చి వాళ్ళని పోటీతత్వం అంటే వాళ్ళ మధ్య పోటీతత్వాన్ని పెంచి భవిష్యత్తులో వాళ్ళు ఉన్న స్థాయికి ఎదిగేదానికి వాళ్ళని మేము ప్రోత్సహిస్తున్నాము. ఇది కూడా మా జిల్లా అధ్యక్షుడు సలీంభాయ్ అధ్యక్షతన ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. మా యొక్క నూర్భాషీలు అనేక విధాలుగా కష్టపడి చదువుకొని పైకి వస్తున్నారు. వాళ్ళకి మేము ఈ యొక్క సంఘం తరఫున వాళ్ళని ఎంతో ఉత్తేజపరిచి, ఆనందపరిచి భవిష్యత్తులో వాళ్ళని చూసి కొంతమంది కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా బాగా చదువుకొని భవిష్యత్తులో అనేక విధాలుగా వాళ్ళు కూడా ఉన్నత స్థాయికి చేరుకుంటారని చెప్పి ఆశిస్తున్నాము. ఈ మండలంలో కూడా మనం ఈ మధ్య ప్రచారం చేశాము, అన్ని మండలాలు కూడా ప్రచారం చేశాము. అట్టా దినపత్రికల ద్వారా అదేవిధంగా మండల అధ్యక్ష కార్యదర్శులకు కూడా మేము మెసేజ్ ద్వారా తెలియపరిచాము. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేయాల్సింది కూడా మా జిల్లాలో నూరు భాష సోదరి సోదరుమణులకు, ఉద్యోగస్తులకు, అధికారులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మేము విన్నవించుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాం.